హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlog. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా morningroutine మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను మార్నింగ్ లేచేసరికి 5:20 అలా అయ్యింది. మా వారు రైస్ అయితే వండేశారు. సో తనకైతే 6 o'clock వరకు వెళ్ళిపోవాలి డ్యూటీకి, అలా అనేసి రైస్ అయితే పెట్టారు. నేనైతే లేచి బ్రేక్ఫాస్ట్ కోసం రాత్రే పెసరట్టు కోసం అనేసి పెసరపప్పుని నానబెట్టేసుకున్నానండి. అలాగే నేను డ్రై ఫ్రూట్స్ని రోజు తీసుకుంటా కాబట్టి డ్రై ఫ్రూట్స్ని కూడా నానబెట్టేశాను. ఇంకా నేను లేచేసరికి చూడండి కిచెన్ యూనిట్ ఎంత నీట్గా ఉందో. సో నైటే నా కిచెన్ యూనిట్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి మార్నింగ్ నేను డైరెక్ట్ వంటనే చేసేసుకుంటాను. అండ్ నానబెట్టిన పెసరపప్పుని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను నైట్ 9 o'clock అలా నానబెట్టానండి. సో మార్నింగ్కి మనకి మంచి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అందులో నేను అల్లము అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెసర్లకి నేను ఒక చిన్న గ్లాస్ ఆఫ్ రైస్ని తీసుకుంటాను. దాంట్లోనే కొంచెం మెంతులు ఉంటాయి కదా, అది కూడా వేసేసుకుంటాను. చిటికెడు ఒక 2 నుంచి 3. సో అవి వేసేసుకొని నానబెట్టేస్తానండి. మార్నింగ్ మంచిగా మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే అవుతుంది. అండ్ రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా దోశల కోసం అయితే చట్నీ నేను దొండకాయ పచ్చడి, రోటి పచ్చడి ఉంటుంది కదండి, అది చేద్దాము అనేసి దొండకాయ రోటి పచ్చడికి దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ని అయితే ఆయిల్లో రోస్ట్ చేసేసుకుంటున్నాను. అందులోనే కాస్త చింతపండునైతే వేసేసుకొని పసుపు అండ్ కొత్తిమీర అండ్ పుదీనా వేసి వీటిని రోస్ట్ అయితే చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో రోస్ట్ చేయాలి, మస్తు ఉంటుంది. ఊర్లో చేస్తారు కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. అండ్ నేను ఇక్కడైతే మా హస్బెండ్ కోసం దోశలు అయితే వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా హెల్తీ అండి ఈ దోశలు. రోజుకి అంటే వీక్లీ వన్స్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అండ్ రోస్ట్ అయితే చేసేసాను పచ్చడి కోసం. దాంట్లోనే వెల్లిపాయలు, సాల్ట్ వేసేసుకొని మిక్సీ అయితే కచ్చాపక్కగా పట్టేసుకోవాలి. నాకు రోల్ ఉంది, అందులో దంచడానికి నాకు టైం సరిపోదు అనేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. అండ్ దోశలు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇక చట్నీతో పాటు రసం అయితే ఇంకా బాగుంటుంది అనేసి టమాటో రసం అయితే చేస్తున్నాను. అంటే టమాటా చారు అయితే చేస్తున్నాను. ఒక 4 టమాటోస్ని తీసేసుకొని మంచిగా వీటిని ఉడికించుకున్న అందులో కొంచెం చింతపండు, పసుపు, ధనియా పౌడర్, కారము, సాల్ట్ వేసేసుకొని మసాలా కొట్టుకోవాలి. దాన్ని ఇంకా బాగా ఉడికిచ్చేసాక పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఒక గిన్నెలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అండ్ ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకునైతే వేసేసుకొని వీటిని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టయితే రోస్ట్ చేసేసుకుంటున్నాను. అండ్ పక్కనే మనం ఆల్రెడీ టమాటా రసంకి టమాటాలను అయితే ఉడికిపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వచ్చేసి వేరే బౌల్లో తీసేసుకొని ఆ టమాటోస్ని బాగా స్మాష్ అయితే చేసేసుకోవాలి. స్మాష్ చేసేసుకొని దాంట్లో ఉన్న గుజ్జంతా తీసి నీట్గా దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిన ఆనియన్స్లో కొంచెం పసుపు అండ్ రుచికి తగినట్టు సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ సైడ్కి తీసుకున్న వాటర్ ఉంటుంది కదా, అంటే టమాటో గుజ్జు ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది మరిగే వరకు అందులో ఉన్న తొక్క అంత పిసికి తీసేయాలి. టమాటో గుజ్జు అసలు వేయొద్దు. అండ్ దీన్ని అయితే సైడ్కి తీసేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా ఆ గిన్నెలో మరగనిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇంత తొక్క అయితే వెళ్ళింది. అండ్ ఈ రసాన్ని చాలాసేపు మసలగొట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ధనియాలు కూడా యాడ్ చేయొచ్చు, బట్ ప్రజెంట్ ఇంట్లో ధనియాలు లేకుండే, సో అలా అనేసి అలా అయితే చేసేసాను. బాగా మసిలాక గ్యాస్ అయితే బంద్ చేసేసుకోవాలి. మా వారికి బాక్సులు అయితే కట్టేశాను. మా వారైతే 6 o'clock అయితే వెళ్ళిపోయారండి. తర్వాతనే నేను రసం అయితే ప్రిపేర్ చేశాను. మా ఆయన పచ్చడి అండ్ పెరుగుతో అయితే బాక్స్ వేసుకెళ్లారు. అండ్ నేను బయటికి వచ్చేసరికి ఎండ అయితే వచ్చేసింది, 7 అలా అవుతుంది. సో ఈ మధ్యలో బాగా ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. 7 కాగానే అసలు ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంకా బయట వాకిలు ఉడ్చేసి ఇంట్లో అయితే ఊడ్చేసాను. అప్పుడులోగా మా హనీ అయితే ఇంకా లేవలేదు. తను రోజు చేసే మారం అంతా ఇంత కాదండి. మీరే చూడండి ఎలా చేస్తుంది.
Honey, Honey, school time అయిపోయింది. హలో, ఎక్స్క్యూజ్ మీ హనీ గారు, స్కూల్ టైం హో గయే జీ. At 7:30 ఉందిలే. స్కూల్ టైం అయింది నానా, ప్లీజ్ నానా, స్కూల్ టైం అయింది. లే బ్రష్. వేడి నీళ్ళు అవుతున్నాయి లే. టైం అయిపోయింది బేటా.
చూసారు కదా, తనకి స్కూల్ టైం అవుతుంది అన్నా కానీ నాకు ఇంకా 10 మినిట్స్, ఇంకా 10 మినిట్స్ అని రోజు ఇలానే సతాయిస్తూ ఉంటుంది. ఇంకా తనని లేపి బ్రష్ చేయించేసి నేనైతే వేడి నీళ్ళు పెట్టాను. అండ్ వేడి నీళ్ళు పెట్టాక స్నానం చేసేసుకొని బయటికి వచ్చాక తనని రెడీ అయితే చేశాను. తనైతే అలిగింది, చూసారు కదా. ఇంకా తనని కొంతసేపు రిక్వెస్ట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా అలకలు ఉంటాయి మా ఇంట్లో. తనని 7:45కి అలా లేపాలి, ముందే లేపొద్దు అని అంటది. బట్ లేట్ అవుతుంది కదా, 8:30 లోపు వాళ్ళ తాతయ్య అయితే వస్తారు. ఇంకా మా డాడీ వచ్చి ఇంకా రెడీ అవ్వలేదా అని అంటారు అనేసి నేను తొందరగా లేపితే అస్సలు వినదండి. రోజు ఇదే మారం చేస్తూ ఉంటుంది. అండ్ తన కోసం అయితే నేను దోశలు అయితే వేసిస్తున్నాను. అండ్ తనకి చాలా ఇష్టం ఈ పెసరట్టు అంటే. ఇన్స్టెంట్గా రాగి దోశ అండ్ పెసరట్లు, రాగి ఇడ్లీ అలాంటివి బాగా ఇష్టంగా తింటుంది. అండ్ తన కోసం అయితే ఒక దోశ అయితే వేసిచ్చాను. లేట్ చేశాను అనేసి ఇంకా అలిగింది చూడండి. అండ్ రోజు ఇది మాకు కామనే. ఇంకా తన కోసం అనేసి బాక్స్ కూడా కట్టేస్తున్నాను. అండ్ నా కోసం అనేసి ఇంకా 2-3 దోశలు చేసేసుకున్నాను. నాకు కూడా హాస్పిటల్కి వెళ్ళేది ఉంది చెకప్కి, అలా అనేసి నా కోసం కూడా చేసేసాను. మా హనీ పాప కోసం మంచిగా రసంతో రైస్ని అయితే పెట్టించాను. అండ్ క్యారెట్స్ స్నాక్స్ కానీ పెట్టించాను. ఇంట్లో ఏం లేకుండే క్యారెట్సే ఉండే. ఈరోజు నేను తీసుకొస్తాను నాన్న అంటే ఓకే మమ్మీ అని అన్నది. అండ్ తనకైతే సాంబార్ లాగా అనిపించిందంట, చాలా ఇష్టంగా తిన్నాను మమ్మీ అనేసి అన్నది. ఇంకా తను అలా తినేటప్పుడే నేను కూడా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. స్మూతీ ప్రిపేర్ ఎప్పుడు చేసేసుకుంటాను, డైలీ తాగుతున్నానండి. సో తనతో పాటు నేను కూడా స్మూతీ తాగేస్తున్నాను. అండ్ తను అంటుంది ఏం తెచ్చుకున్నావు మమ్మీ అనేసి. స్మూతీ తెచ్చుకున్నాను నాన్న అంటే నాకేది అని అన్నది. బట్ నేను దోశ తిన్నాక తాగుతా, నాకు కొంచెం ఉంచు అన్నది. తను కూడా కాసేపు టీవీ చూసుకుంటా తినేసి అయితే వెళ్ళిపోయిందండి. తను వెళ్ళాక ఇంకా నేను నీట్గా కిచెన్ కట్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. సో ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి పనులు అనేవి అంత ఉండవు. అండ్ నేను ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు నచ్చదు మెస్సీ ఉండడం, అస్సలు నచ్చదు నాకు, అదొక ఫోబియా. అండ్ సింక్లో చూసారా ఇన్ని బాసన్లు, వీటిని నీట్గా కడిగేసి పెట్టేశాను. అండ్ వీటిని కడిగేశాక ఇల్లు మాప్ పెట్టేసుకుందాం అనేసి దీంట్లోకి లైజాల్ అండ్ రాక్ సాల్ట్ని అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మన ఇంట్లో పని అయిపోయాక మనం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వేరే పనులు ఏదైనా ఉన్నా చూసేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను క్లీనింగ్ చేసేసుకున్న తర్వాతనే బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. ఒక్కొక్కసారి ఇంకా స్మూతీ ఆల్రెడీ తాగాను కాబట్టి నాకు అంత ఆకలి ఏం అవ్వలేదు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ నాకు వంగడానికి అంత చేతనవ్వక సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నానండి. అండ్ ఇంట్లోకి రాగానే మంచిగా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. సో నాకు లేట్ అవుతుంది, అయినా పూజ అయితే చేయాలి కదా. మనకి ఇప్పుడే ఇంకా 2 మంత్సే నేను చేస్తానేమో పూజ, తర్వాత ఏం చేయను. ఇంకా అప్పటికి నా డెలివరీ డేట్ అనేది వచ్చేస్తుంది, అంటే ఏప్రిల్ 23rd అలా ఇచ్చారు. చూద్దాం అప్పుడులోగా ఇంకేం చేస్తామో పూజ. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేస్తున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశాక నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా హాస్పిటల్కి వెళ్దాము అనేసి మా అన్నయ్య అయితే వచ్చారు. ఇంకా మా అన్నయ్య కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మేమిద్దరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము హాస్పిటల్కి.
మాకైతే షార్ట్కట్లో దగ్గరే అవుతుంది. మా అన్నయ్య షార్ట్కట్లో తీసుకొని వస్తారు. ఇంకా హాస్పిటల్కి వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ ఉండే. ఆ రోజు ఏమైందంటే హాస్పిటల్లో స్టాఫ్ ఉంటారు కదా, స్టాఫ్ ట్రైనీ డాక్టర్స్ ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారంట. అయితే హాస్పిటల్ అంతా సైలెంట్గా ఉండే. సో అలా అందరూ సైలెంట్గా ఉండే. ఇంకా మేము కూడా కాసేపు నా చెకప్స్ అన్ని చేయించుకొని ఇంకా బ్లడ్ టెస్ట్ ఉండే, అదే ఇచ్చేసి నేనైతే రిటర్న్ అయిపోయానండి. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా మార్నింగ్ వ్లాగ్ మీకు నచ్చుంటే please do subscribe, like, share.